Samantha social మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో చెప్పక్కర్లేదు. తన డే టు డే లైఫ్కి సంబంధించిన మూమెంట్స్ అన్నీ ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది శామ్. అయితే సమంత నాగచైతన్య ఒకటిలో విడిపోయారు. విడాకుల తర్వాత చే లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయి నటి శోభితా ధూళిపాలని రీసెంట్గానే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సమంత మాత్రం ఇటు కెరియర్లోనూ అటు బిజినెస్లోనూ కూడా బిజీ అయిపోయింది. అయితే చే పెళ్లి తర్వాత శామ్పై ఒక రూమర్ వినిపించింది. ఆమె ప్రముఖ డైరెక్టర్ రాజ్తో ప్రేమలో ఉన్నారని. ఆ రూమర్పై ఇద్దరు కూడా స్పందించకపోవడం, తరచుగా ఇద్దరు కలిసి కనిపించడంతో నిజమే అనుకున్నారంతా. ఈ ఫిబ్రవరి 14th Valentines day రోజున సమంత ఒక పోస్ట్ చేసింది. ఆ పోస్ట్లో ఆమె కొన్ని హింట్స్ ఇచ్చేసిందనే చెప్పొచ్చు. తన బ్రాండ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్తో పాటు ఒక అతనితో కలిసి జ్యూస్ తాగుతున్న ఫోటో, అలాగే ఆల్ లిటిల్ థింగ్స్ అంటూ కొన్ని lines, mornings are best with you, నువ్వు నా బెస్ట్ వర్షన్ని నాకు తయారు చేశావు, స్ట్రాంగర్ టుగెదర్ అంటూ ఇలా కొన్ని లైన్స్ రాయడంతో ఫ్యాన్స్ శామ్ మళ్ళీ లవ్లో పడింది, హ్యాపీ ఫర్ you Sam అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అందులో హ్యాండ్ కనిపిస్తున్న వ్యక్తి రాజ్ అనే క్లారిటీ కూడా అందరికీ వచ్చేస్తుంది. మరి శామ్ ఈ గుడ్ న్యూస్ని త్వరలోనే చెప్పనుందా అంటే కొంతకాలం వెయిట్ చేయాల్సిందే.